Hi friends, welcome back to new video. Kantara movie దేశం మొత్తం చూసింది పార్ట్ వన్. కానీ ఇప్పుడు kantara chapter one అని చెప్పి రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో మూవీ అయితే చేశారు. అది అక్టోబర్ సెకండ్ రిలీజ్ కాబోతోంది. దీన్ని ఎన్టీఆర్ గారు కూడా వెళ్ళి ప్రమోట్ చేశారు ప్రీ రిలీజ్ ఈవెంట్లో. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే మన తెలుగు యువత అంతా ఈ మూవీని బ్యాన్ చేయాలి అని చెప్పి ఫిక్స్ అయ్యారు. బాయ్కాట్ kantara chapter one అని చెప్పి హ్యాష్ ట్యాగ్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉంది. దీనికి కారణం ఏంటంటే ఓజీ మూవీ. ఓజీ మూవీని బెంగళూరులో ఆడనివ్వకుండా అడ్డుకున్నారు అక్కడ ఉన్న వాళ్ళు. దానికి రీజన్స్ వచ్చేసి ఒకటి వచ్చి పోస్టర్లు తెలుగులోనే ఉన్నాయి, కన్నడలో లేవు అని చెప్పి. ఇంకోటి వచ్చేసి మూవీ కూడా తెలుగులోనే ఉంది కానీ కన్నడలోనే వేయాలి అని చెప్పి వాళ్ళ రీజన్స్. అక్కడ కన్నడ లాంగ్వేజ్ మీద చాలా ఇష్యూస్ అయితే నడుస్తున్నాయి ఆల్రెడీ. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే మన వాళ్ళు రిషబ్ శెట్టి తెలుగులో మూవీ రిలీజ్ అవుతుంది కానీ తెలుగులో ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని చెప్పి దానికోసం బ్యాన్ చేస్తాం. ఇది ఒక రీజన్ మన వాళ్ళకి. ఇంకోటి వచ్చేసి కన్నడలో బెంగళూరులో ఓజీ మూవీ షోస్ అయితే వాళ్ళు ఆపేశారు. సో దానివల్ల మేము ఇక్కడ కూడా సినిమాని బ్యాన్ చేస్తాము, చూడము అని చెప్పి డిసైడ్ అయ్యారు చాలామంది. హ్యాష్ ట్యాగ్ అయితే బాగా ట్రెండింగ్లో ఉంది కాబట్టి అంతా డిసైడ్ అయ్యారు. కానీ మా వాళ్ళు సినిమా బాగుంటే మాత్రం ఎంకరేజ్ చేయడంలో ముందుంటారని చెప్పి తెలుస్తుంది. సో ఇదేమైనా బాగా ఉంటే కాంతారా అలాగే హిట్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారు. ఇవన్నీ ఏం పట్టించుకోరు, సినిమాని సినిమాలాగే చూడాలా అని చెప్పి కొంతమంది అంటున్నారు. మన పవన్ కళ్యాణ్ గారే అన్నారు రీసెంట్గా కర్ణాటకలో తన మూవీ అని చెప్పి మెన్షన్ చేయలేదు అక్కడ, కర్ణాటకలో జరిగిన ఇష్యూస్ వల్ల మూవీకి ఏ ప్రాబ్లం రాకుండా అక్కడ ఉండే నిర్మాతలు ఇక్కడ ఉండే నిర్మాతలు అంతా కలిసి మాట్లాడుకొని దీన్ని సాల్వ్ చేసుకుంటే మేలు. అదిగాక సర్ప్రైజ్ ఏమంటే మనకందరికీ యాభై రూపాయలు టికెట్ హైక్ చేస్తూ ధర పెంచుతూ గవర్నమెంట్ అయితే ఆర్డర్ రిలీజ్ చేసింది. అసలు డబ్బింగ్ సినిమాకి హైక్ ఎందుకు ఇస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. దాంట్లో మా తెలుగు యాక్టర్ ఎవరూ లేరు. వార్ టూలో అన్న ఎన్టీఆర్ గారు ఉన్నారు, దానికి ఇచ్చినా కూడా ఓకే ఎన్టీఆర్ మూవీ, అది ఎన్టీఆర్ మూవీలో హృతిక్ రోషన్ ఉన్నాడు అని చెప్పి తెలుగులో మేమంతా అనుకుంటాం. కానీ ఈ కాంతారా చాప్టర్ వన్కి ఎందుకు హైక్ ఇచ్చారు అనేది అర్థం కావట్లేదు. డబ్బింగ్ మూవీకి ఏం అవసరం ఉంటుంది? చాలామంది మేము చూడము మింగేయండి అని చెప్పి ఫిక్స్ అయినారు. కానీ చూడాలి, అక్టోబర్ సెకండ్ రిలీజ్ అయితే మూవీ తెలుస్తుంది దాని రెస్పాన్స్ ఇక్కడ ఎలా ఉంది అనేది. వాళ్ళలాగే మన వాళ్ళు కూడా షోస్ ఆపేసి పంపించేస్తారా బయటికి, లేదంటే పోస్టర్లు చించేయడం కానీ గేట్ల దగ్గర ధర్నా కూర్చోవడం కానీ ఇలాంటివన్నీ ఏమైనా చేస్తారా?
చూద్దాం మా వాళ్ళు ఎంకరేజ్ చేస్తారా డిస్కరేజ్ చేస్తారా అనేది తెలుస్తుంది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే హైప్ బటన్ మీద ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. Bye.